ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి కొంచెం ఆలోచించమ్మా, మనసు పెట్టి ఆలోచించు. ఇప్పుడు ఎన్నో సమస్యలు నిన్ను చుట్టుముట్టి నిన్ను అల్లకల్లోలం చేస్తున్నాయి కదా. ఆ సమస్యలకు పరిష్కారం ఎలా దొరుకుతుంది? ఏం చేయాలి? నన్ను ఈ ఇబ్బందుల నుంచి ఎలా తప్పించుకోవాలని పలు విధాలుగా కూడా నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు. ఆ ఆలోచనలన్నీ కూడా నువ్వు పక్కన పెట్టు. ఆ ఆలోచనలు పక్కన పెట్టి అసలు ఈ సమస్యకు పరిష్కారం ఏంటి అని మనసు పెట్టి ఆలోచించావంటే తప్పకుండా నువ్వు అనుకున్నది ఆ పరిష్కారం దొరుకుతుంది. నీ పనిలో విజయం చేకూరుతుంది. మనసు పెట్టి చదివితే మనిషికి తప్పకుండా మంచి మార్కులు వస్తాయి కదా. ఒక విద్యార్థికి అలాగే నీ సమస్యకు కూడా పరిష్కారం దొరుకుతుంది. మనిషికి చదువు వంట పడుతుంది మనసు పెట్టి చదివితే. అలాగే మనసు పెట్టి పూజ చేస్తే ఆ పూజకు ప్రతిఫలం భగవంతుడు తప్పకుండా ఇస్తాడు. ఏదైనా సరే మనసుతో చేసే పని అది మంచిదైనప్పుడు తప్పకుండా దానికి రెట్టింపు ఫలితం వస్తుంది. మనసుతో చూసే మంచితనానికి కాక కళ్ళతో చూసే ఆడంబరాలకి విలువెందుకు ఇస్తావు? అలా ఎప్పుడూ ఇవ్వద్దు తల్లి. మనిషి కాస్త ఆలోచించాలి. ఇవన్నీ జరగాలంటే, నీ యొక్క సమస్య తీరాలంటే అందుకు పరిష్కారం నువ్వే ఆలోచించాలి. నీ మనసుతోనే ఆలోచించాలి. ఇది నీ సమస్య, నువ్వు మాత్రమే తెలుసుకోగలవు. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, సహాయం చేస్తారు, నీ నుంచి తప్పించుకోవచ్చు అనే ఒక అపోహలో అస్సలు ఉండవద్దు. ఎవరూ రారు. నీ సమస్యను నువ్వే పరిష్కరించుకోవాలి. నీ కర్మయోగం తొలగిపోతే భగవంతుడు నీకు అనుగ్రహం ఇస్తాడు. నిన్ను అనుగ్రహించడం ఖాయం. అలాంటి భగవంతుడి అనుగ్రహం కోసం నువ్వు భగవంతుని నామజపం అనేది చేస్తూ ఉండు. తప్పకుండా నీకు మంచి ఫలితం అనేది భగవంతుడు ఇస్తాడమ్మా. సాయి సాయి అని నన్ను పదే పదే పిలుస్తూ నన్ను ఎప్పుడూ కూడా ప్రార్థిస్తూ ఉన్న నీకు ఈ సాయి వాక్కులు వినబడుతున్నాయి, ఈ సాయి మాటలు అందుతున్నాయి. నీకైనా మంచి అనేది చేకూరుతుంది. అందుకే మనిషి భగవంతుని నమ్మకం, నామస్మరణ ఎంతో మంచి మేలు జరుగుతుంది. ఇక ఏ పనికైనా సరే నువ్వు ధైర్యంగా ముందడుగు వేయాలి. ఎవరి అలవాట్లు, అభిప్రాయాలు వారికి ఉంటాయి. కానీ మళ్ళీ అప్పుడప్పుడు ఏంటో ఈ జీవితం ఇలా అయిపోయింది అనుకుంటూ ఉంటావు కదా. దానికి బాధ్యత ఎవరు అనుకుంటూ ఉంటావు కదా. దానికి బాధ్యతలు ఎవరు, నువ్వు ఏం చేస్తున్నావు అనేది నువ్వే ఆలోచించుకోవాలి. నీ ఇంట్లో నువ్వు భార్య పిల్లలతో కలిసి ఉంటావు. గంజి నీళ్ళలో ఉల్లిపాయ నంచుకొని తిన్నా పర్వాలేదు, కానీ అప్పు అనేది చేయకుండా మనిషికి మించిన జీతం, నాకు మించిన జీతం అనేది దాంతోనే బతకాలనే ఒక ఆలోచనతో ఉన్నావు. ఇది చాలా మంచి విషయం.
ఆడంబరాలకి పోయి అప్పులు చేయకుండా, దుబారా చేయకుండా నువ్వు చక్కగా సర్దుకుంటూ ఉన్నావు. ఇది నీ జీవితానికి ఒక మంచి విషయం. నువ్వు తీసుకుంటున్న ఒక మంచి నిర్ణయం కూడా. అలాగే మనిషికి జీవితాంతం తోడుండేవాడు ఎవరు? ఒక మనిషికి ఇంకొక మనిషి అవసరం ఎంతైనా ఉంది. మనిషికి జీవితాంతం తోడుండేవాడు ఎవడు? ఎవరు అంటే మన మనసుకు నచ్చినవారు, మనల్ని ఇష్టపడేవారు. ఈ మాటే యక్షకుడు ధర్మరాజును అడిగితే ఎవరైనా ఈ ప్రశ్నకు భార్యనో, భర్తనో, పిల్లలనో, పేరు ప్రతిష్టలనో చెబుతారు. కానీ ధర్మరాజు మాత్రం మనిషికి జీవితాంతం తోడుండేవారు ఎవరూ లేరు, అలా ఉంటారు అనుకోవడం భ్రమ. అన్ని రకాలుగా అనుబంధాలలోనూ ఎవరి అవసరాలు వారికి ఉంటాయి. ఎవరి అవసరాల కొద్దీ వారు దగ్గరవుతూ తోడుంటారే తప్పితే ఒకరి కోసం ఒకరు ఉండరు. అందుచేత మనిషికి నిజంగా జీవితాంతం తోడుండేది తన ధైర్యం, గుండె ధైర్యం తప్ప ఇంకొకటి లేదు అని చెప్పాడట. ఇది నువ్వు నమ్మినా నమ్మకపోయినా అక్షర సత్యం తల్లి. ముందు ఎవరో వస్తారు అని ఆలోచించకుండా, ఎదురు చూడకుండా, ఒకరు ఉండాలి అని ఆశించకుండా నీలో ఉన్న ధైర్యాన్ని మెరుగుపరుచుకో. నీ యొక్క ఆత్మధైర్యమే నీకు తోడు అని గుర్తుంచుకో. ప్రపంచంలో తెలివైన వారు ఎవరైనా సరే ఇలాగే అనుకోవాలి. అలా అనుకోలేదు అంటే వారు కొంచెమైనా సరే పిరికితనం అనేది కలిగి ఉంటారు. మనిషిని నిజంగా కాపాడేది భక్తి, జ్ఞానం, వైరాగ్యాలతో కూడిన గుండె ధైర్యం. నాకేంటి, నేను తట్టుకోగలను, నాకేంటి, నా బాబా ఉన్నారు, నాకేంటి, ఈ కాలం అనుకూలంగా ఉంటుంది, నాకు మంచి జరుగుతుంది, నాకు భగవంతుడు మంచి జరిపిస్తాడు, ఇలా అనుకోవడం గుండె ధైర్యం. నీ మంచి మనసుకి నీకు భగవంతుడు అంతా మంచి జరిపిస్తాడు, అది తప్పకుండా జరుగుతుంది. కానీ ఆ ధైర్యాన్ని నీలో నింపుకోవాలి తల్లి. జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం అంటూ ఏమీ ఉండదు. కేవలం నేర్చుకోవడం నేర్చుకోవాలి. ప్రతి విషయంలో, ప్రతి ఒక్క క్షణంలో నేర్చుకుంటూనే ఉండాలి. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలో నేర్చుకుంటారు, మరికొందరు మోసపోయి ఎలా జాగ్రత్తగా ఉండాలో నేర్చుకుంటారు, మరికొందరు చెడిపోయి ఎలా బాగుపడాలో నేర్చుకుంటారు, మరికొందరు పడిపోయినా సరే ఎలా నిలబడాలో, ఎలా నిలదొక్కుకోవాలో నేర్చుకుంటారు. జీవితం అనేది ఒక పాఠశాల. ఆ పాఠశాలలో నువ్వు ఎప్పుడూ విద్యార్థివి. ఆ విద్యార్థిగా ఉన్న నీకు జీవితం గురువు లెక్క. ఆ జీవితం మీ గురువు అనే ఒక కాలం అనే గురువు నీకు ఎప్పుడూ కూడా మంచి విషయాలను నేర్పిస్తూనే ఉంటుంది. నువ్వు నేర్చుకుంటూనే ఉండాలి. నేర్చుకోవడం ఆగిపోతే నీ విజ్ఞత ఆగిపోతుంది, నీ యొక్క తెలివితేటలు ఆగిపోతాయి. కాబట్టి నేర్చుకుంటూనే ఉండు, వాటిని జీవితంలో ఉపయోగించుకుంటూ ఉండు. జీవితం ఒక పయనం తల్లి. ఆ పయనంలో కలిసే ప్రయాణికులు చాలామంది ఉంటారు. కానీ ఏది శాశ్వతం కాదు. ఈ సత్యం నువ్వు తప్పక తెలుసుకోవాలి. కేవలం నువ్వే నీకు శాశ్వతం, నీ ఆలోచనలే నీకు శాశ్వతం, నీ ప్రేమే నీకు శాశ్వతం, నీ నడవడిక, నీ ప్రవర్తనే నీకు శాశ్వతం. ఇక్కడ గెలిచేది నువ్వే, ఓడేది నువ్వే. ఈ రెండు విషయాలు గుర్తుంచుకో. గుర్తుంచుకొని అందరినీ కలుపుకుంటూ సాగిపో. నీ జీవిత ప్రయాణాన్ని ఆనందంగా జీవించు. ఒక బాధ వచ్చింది అంటే తల్లడిల్లిపోతావు. ఒక బాధ వంద సంతోషాల్ని దూరం చేస్తుంది. అలాంటి వంద సంతోషాల్ని ఒక్క కష్టం వల్ల ఎందుకు దూరం చేసుకోవాలి చెప్పు? అదే వంద సంతోషాలు ఒక్క బాధను కూడా దూరం చేయలేవు. కాబట్టి బాధ గొప్పదా, సంతోషం గొప్పదా అంటే సంతోషమే గొప్పది తల్లి. అందుకే నువ్వు ఆలోచించాలి. ఒకరిని బాధ పెట్టడం క్షణాల్లో పని, అదే సంతోషపెట్టడం మాత్రం నీ తరం కాని పని. అందుకే నీ మాటల్లో, నీ పనుల్లో ఇతరులను సంతోషపెట్టేవిగా ఉండాలి. కాకపోయినా బాధపడేవిలా ఉండకూడదు సుమా. కాబట్టి ఇతరుల్ని బాధపెట్టి నువ్వు సంతోషపడాలని మాత్రం ఎప్పుడూ ఆశించకు. నవ్వుతూ ఉండు. నవ్వుతూ ఉన్నవాడు నాలుగు రకాల్లా మాట్లాడతాడు. బాధతో ఉన్నవారు భావంతో మాట్లాడతారు. ప్రేమతో ఉన్నవారు చనువుతో మాట్లాడతారు. కోపంగా ఉన్నవారు కేకలు వేసి మాట్లాడతారు. కానీ ఎవరిని కూడా నువ్వు తక్కువ చేసి మాత్రం మాట్లాడవద్దు. దాంట్లోనే తెలుస్తుంది నీ జ్ఞానం ఎంత అని, నీ విజ్ఞత ఎంత అని. జ్ఞానం కలిగిన వాడు మౌనంగా ఆలోచించి మాట్లాడతాడు. జ్ఞానం లేనివాడు అరుస్తూ కోపడతాడు. నిజానికి మాట మనిషిని మారుస్తుంది. ఇది అక్షర సత్యం. కానీ మౌనం మన మనసుని మార్చేస్తుంది. అలాంటి మనసుని ఖచ్చితంగా నువ్వు మార్చుకుని తీరాలి. అది మంచి కోసం మాత్రమే అవ్వాలి. నిన్ను అర్థం చేసుకునే వారికి నీ రూపంతో అవసరం లేదు, నీ మనసుతోనే పని. నిన్ను బాధ పెట్టే వారికి నీ మనసుతో అవసరం లేదు, వారికి వారి అవసరంతోనే పని. నీ చెలిమి కోరే వారికి, నీ మేలు కోరేవారికి, నీ నీతో నీ మంచి కోరేవారికి స్తోమతతో పని లేదు, నీ వ్యక్తిత్వంతో నీతో పని. కాబట్టి నిన్ను దూరం పెట్టేవారికి నీ యొక్క ఫీలింగ్స్తోనో నీ భావాలతోటో వారికి ఎలాంటి పని ఉండదు. వారికి ఉన్న స్వార్థంతోనే పని. అలాంటి స్వార్థపరులకి ఎప్పుడూ నీకు అవసరం లేదు. అలాంటి వారికి ఎప్పటికీ దూరంగా ఉండు. నువ్వు ఏమంటే ఇష్టం ఉన్నప్పుడో లేక నీతో అవసరం ఉన్నప్పుడో నీలో ఎన్నో లోపాలను మంచివారిలాగే కనిపిస్తారు. కానీ అదే నీ మీద ఇష్టం తగ్గిపోయాక లేక అవసరం తీరిపోయాక కారణాలు దొరకకపోయినా ఏదో ఒక తప్పు వెతికి నిన్ను దూరం పెడుతూ ఉంటారు. అలాంటి వారి గురించి నువ్వు ఆలోచించవద్దు. అలాంటి వారు ఎలా ఉంటారు అని నువ్వు గ్రహించు. వారికి దూరంగానే ఉండు. నీ యొక్క సంతోషం నీ చేతిలోనే ఉంటుంది అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను, అనుభవాలను మరికొంతమంది సాయి భక్తులకు చేరవేయడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.